Betamcherla పట్టణంలోని హనుమాన్ నగర్లో వైఎస్ఆర్సీపీ శ్రేణులు ముమ్మర ప్రచారానికి శ్రీకారం చుట్టారు. రోజు ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అల్లుడు ఈ యొక్క ఏరియాలో ప్రచారం నిర్వహించబోతున్నారు. ఈ కాసేపట్లో ఆయన ఇక్కడికి రాని సందర్భంగా ఈ యొక్క వార్డులో సంబంధించిన ముఖ్య నాయకులు మనతో ఉన్నారు. చెప్పండి, ఈ మీ యొక్క వార్డులో వైఎస్ఆర్సీపీ తరఫున ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
ఎన్నికల ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము ఎన్నికల ప్రచారం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ప్రజలకు బాగా చెప్తున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో మనకు చేసిన వాగ్దానాల గురించి అన్ని వివరించి, జగన్మోహన్ రెడ్డి మనకి ఇచ్చిన ప- పథకాల గురించి అన్ని వివరించి చెప్తున్నాము. ఆ, చెప్పినందుకు వాళ్ళ స్పందన బాగుంది. మాకు ఇటువంటి సీఎం కావాలని అడుగుతున్నారు.
మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు నవరత్నాలు ప్రకటించినప్పుడు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి గెలుపు గురించి ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మంత్రి బుగ్గనకు గెలిపించాలని అందరు పట్టం కట్టాలని అందరు ఉన్నారు. ప్రజలు అదే విధంగా ఉన్నారు. ఎందుకంటే ఇటువంటి నాయకుడు మళ్ళా దొరకడు మనకి.
ఇక్కడైతే కనుక మేము బుగ్గన రాజేంద్ర రెడ్డి సార్ గారిని అత్యధిక మేటతో గెలిపించుకొని కంపల్సరీగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంతకంటే ఇంతకంటే రెట్టింపుగా డెవలప్మెంట్ చేయించుకుంటామని చేస్తాం, చేస్తారు కూడా, మన సారు చేస్తారు కూడా. మాకు లోకల్ లీడరు మాకు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు మాకు ఇంట్లో ఉన్నట్టే, పోయి డైరెక్ట్ ఇంటికి పోతాం, మాట్లాడతాం, చెప్పొస్తాం, మా సమస్యలు మేము చెప్పుకోగలం. ఇప్పుడు కూడా మన ఎమ్మెల్యే సార్, మన మినిస్టర్ సార్ మన ఏమంటున్నారు, అసలు ఏం చేయలేదు అంటున్నారు. వాళ్ళ కల్లా కనపడడం లేదో మళ్ళీ ఏమో మనకు తెలియదు. కానీ ఏమి ఈ రోడ్లు అయితేనేమి, ఆ భవనాలు వాళ్ళు చూడట్లేదో ఏమో మనకు అర్థం కావట్లేదు. అభివృద్ధి అయితే సార్ చేసినట్లు ఇంకెవరు చేయలే. నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో సార్ గెలిచినప్పుడు కూడా గెలిచినప్పుడు అప్పుడు సార్ చేతిలో ఏం లేకపోయినది. కానీ మనకి ఈ ఫైవ్ ఇయర్స్లో టూ ఇయర్స్ మనకి కరోనా వచ్చినా కూడా ఈ త్రీ ఇయర్స్లో మనకు చేసిన డెవలప్మెంట్ మామూలుగా లేదు. ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా హనుమాన్ నగరే ఉంది, ఈ రోడ్డు వస్తుందని మేము కలలో కూడా అనుకోలేదు. తర్వాత ఇప్పుడు మనకి స్కూళ్ళు ఏమి, కాలేజీలు ఏమి, ప్రతిదీ ఆయన చేసినట్లు ఈ త్రీ ఇయర్స్లోనే ఇంత డెవలప్ చేసినాడంటే ఇంకా నెక్స్ట్ మనకి ఆయనకి అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించుకున్నామంటే ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో త్రీ ఇయర్స్ ఇంత చే చేయగలిగినాడంటే కనుక ఫైవ్ ఇయర్స్లో ఇంకా ఎంతో చేయగలడని మేము నమ్ముతున్నాం. అందుకు మేము కంపల్సరీగా మన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని కంపల్సరీగా అత్యధిక మెజారిటీతో గెలిచి గెలిపించుకోవాలని మేము అనుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు ఫస్ట్ తెలుగుదేశం పార్టీ మొదలు పెట్టడం, రాజిరెడ్డి నీకు మొగోని దింపుతున్నా అని అనడం అది చాలా శాతం పని. వానితో కాక మళ్ళీ వీళ్ళు ఎవరో అక్కడ ఉండి వచ్చి అక్కడ సీటు ఇయ్యక ఇక్కడ వచ్చి గెలిచారనేది నమ్మకాలు కమ్మి. వాళ్ళు చేసిన పని ఐదేళ్ళు ఓట్లప్పుడు వచ్చారు, ఐదేళ్ళు ముఖం చూపిందంటే మళ్ళీ ఓట్ల వరకు ఈ బయలు కనిపించారు. ఈ బయలు కనపడి వాళ్ళు గెలిచారని గ్యారంటీ ఏమన్నా ఉందే? లేదు. బుగ్గన ఇరవై నాలుగు గంటలు మొత్తం అప్పుడు ఎమ్మెల్యే కాకముందు కూడా పనులు కొన్ని పనులు చేసి గెలిపించి ఆయన మూడేళ్ళు మూడోసారి వరకు పట్నం కట్టబోతున్నాం మేము.
ఎవరు?
మా హనుమనగరం ప్రజలు కానీ, మన ఆంధ్రప్రదేశ్ రా మన డోన్ నియోజకవర్గం మన బుగ్గనకు మూడో తూరు కూడా పట్నం వేల మెజారిటీతో గెలిపించాం.
లోకల్లో మన మినిస్టర్ గారు ఎన్నో సేవలు చేశారు. కాలేజీలు కట్టించారు, రోడ్లు వేయించారు, నీళ్లు, వసతి అన్నీ చేయించారు. మేము ఒకప్పట్లో టెన్త్ వరకే ఇక్కడ చదువుకునేది, మిగతాది మొత్తం వచ్చేసి పక్కకి వెళ్ళి చదువుకుంటుంటే. ఇప్పుడు వచ్చేసి పాలిటెక్నికల్ కాలేజ్ అయితేనేమి, ఐటీఐ కాలేజ్ అయితేనేమి, అన్ని కాలేజీ డిగ్రీ వరకు తీసుకుని వచ్చారు సార్ ఇక్కడికి. తర్వాత వచ్చేసి యూత్కి వచ్చేసి సార్ అన్ని విధాలుగా కోఆపరేట్ చేస్తారు. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి చదివే బదులు ఇక్కడనే అన్నీ అని చెప్పేసి తన లోకల్లో తీసుకురావడం అనేది మంచి మైండ్ సార్ది, మంచి ఆలోచన. ఇటువంటి సేవలు మనం యూత్ మొత్తం సార్కి ఎట్లయినా సరే ఓటు వేసి ఆయనను ముందడుగు, మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన అందుబాటులో ఉంటాడు. ఇటువంటి నాయకుడు మనకు దొరకడు అని ఆయనకి ఎట్లయినా సరే పట్టం కట్టాలనే ఉన్నాం.
ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులు అయితే ఒకటే చెప్తున్నారు, మంత్రి బుగ్గన్న అభివృద్ధికి పట్టం కడతాం, హ్యాట్రిక్ దిశగా మంత్రి బుగ్గనను గెలిపించుకొని తీరుతామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నువ్వు నిలబడు.
సార్ అల్లుడు వస్తున్నాడు ఇక్కడికి హనుమాన్ నగర్కి. ఆయనతో పాటు మేము కూడా తిరిగి, మాతో పాటు ఆయన తిరిగి ప్రచారం చేస్తారు.
మంత్రి బుగ్గన్న గెలుపు కోసం అల్లుడు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. బేతంచెర్ల పట్టణంలోని హనుమాన్ నగర్ కాలనీలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అల్లుడు అనిరుద్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బుధవారం స్థానిక హనుమాన్ నగర్లో ఎన్నికల ప్రచారానికి వచ్చిన అనిరుద్ రెడ్డికి స్థానిక వైసీపీ నాయకులు శాల్వతో సత్కరించి గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు.
అవును అవును సార్.
జై బుగ్గన, జై బుగ్గన, జై బుగ్గన, వర్ధిల్లాలి బుగ్గన రాజన్న నాయకత్వం.
చెప్పనా?
అనంతరం స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి మంత్రి బుగ్గన అల్లుడు హనుమనగర్ కాలనీలో ఇంటింటా తిరిగి మంత్రి బుగ్గన్నకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. స్థానికులతో కాలనీలో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని త్వరగా పరిష్కరిస్తామని అన్నారు. ఈ సందర్భంగా అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ ఈ సందర్భంగా అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని మూడు మండలాల్లో మంత్రి బుగ్గన్న ప్రత్యేక చొరవతో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని, అభివృద్ధి ఇలాగే కొనసాగాలంటే మే పదమూడున జరిగే ఎన్నికలలో ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డికి, ఎమ్మెల్యే అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
వేయండి, అందరు చెప్పండి, అందరితో వేపియండి కూడా. ఖైరియత్? दो वोट हर आदमी का, ఫ్యాన్ గుర్తుకు దేనా ఆప్కో. ప్రతి మనిషికి రెండు ఓట్లు, అందరితో నేపియండి. ఖైరియత్? సబ్ ఖైరియత్? ఫ్యాన్ గుర్తుకు ఓట్ డాలనా ఫిర్ సే ఉందా మీకు?
వచ్చింది.
మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకు फिर से जिताना, सबसे डलवाना है।
జమాయి
हर आदमी का दो वोट जिताना है आपको राजा रेड्डी साहब को। हाँ, चल। सलाम वालेकुम। सलाम। फिर से ఫ్యాన్ గుర్తుకు ఓట్ डालना आपको, हाँ, फिर से जिताना है।
మనకు సార్ ఫారూక్ అని మనకు బాగా.
ఫారూకా? అవునా? అందరు చెప్పండి, సబ్సే డల్వా. ఫ్యాన్ గుర్తుకు మళ్ళీ ఓటేయండి అమ్మా, ఫ్యాన్ గుర్తుకు ఓటే.
జమాయి.
ప్రతి మనిషికి రెండు ఓట్లు, ప్రతి మనిషికి రెండు ఓట్లు, ఒక ఎంపీ, ఎమ్మెల్యే, అన్ని ఫ్యాన్ గుర్తుకు వేయాలి. నమస్తే అన్న. ప్రతి మనిషికి రెండు ఓట్లు, అన్ని ఓట్లు ఫ్యాన్ గుర్తుకు వేయాలి. నమస్తే అవ్వా, పెన్షన్ వస్తుందా?
సార్ అల్లుడు, సార్ కా జమాయి.
పెన్షన్ వస్తుందా? మనిషికి రెండు ఓట్లు, రెండు ఫ్యాన్కి వేయండి. నమస్తే, ఫ్యాన్ గుర్తుకు వేయండి అమ్మా. నమస్తే అండి, బాగున్నారా? నమస్తే అమ్మా, బాగున్నారా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, జితానా ఆప్కో. నమస్తే అమ్మ, బాగున్నారా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మ మళ్ళీ. నమస్తే అమ్మ, బాగున్నారా? ఫ్యాన్
సార్ కా జమాయి.
सारखे जमाई मालूम जगन को डालने का फ्यान गुर्तु को डालने का हमारे ससुरे के पेट में बीस बरस करें काम मैं।
ఫ్యాన్ గుర్తు को डालना आपको, दो वोट हर आदमी का। अच्छा, तो फिर सबसे डलवाना भी है ना।
हाँ, फिर का दाती।
चलिए, अस्सलाम मम्मी, खैरियत? सब खैरियत?
సార్ కా జమాయి.
ఫ్యాన్ గుర్తుకు ఓట్ डालना, सबसे डलवाने भी हर आदमी का दो वोट। నమస్తే అమ్మ, బాగున్నారా? పిల్లలు బాగున్నారా? ఫ్యాన్ గుర్తుకు మళ్ళీ ఓటేయండి అమ్మ.
మర్చిపోద్దమ్మా,
ప్రతి మనిషికి రెండు ఓట్లు అమ్మ. పిల్లలు బాగున్నారమ్మా? అమ్మ బడి వస్తుందా? ఫ్యాన్ గుర్తుకు వేయండి అమ్మ, మళ్ళీ మళ్ళీ గెలిపండి అమ్మ.
రెండు ఓట్లు ఉంటుంది.
నమస్తే అమ్మ, బాగున్నారా?
డైలీ చెప్తున్నామండి, ఎందుకు మళ్ళీ మీరు?
పెన్షన్ వస్తుందమ్మా? ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు మళ్ళీ ఓటేయండి అమ్మ. నమస్తే అమ్మ, ఫ్యాన్ గుర్తుకు వేయండి అమ్మ, ఫ్యాన్ గుర్తుకు మళ్ళీ ఓటేయండి, ఫ్యాన్ గుర్తుకు వేయండి అమ్మ. అందరు.
ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త జగదీశ్వర్ రెడ్డి, స్థానిక కౌన్సిలర్ నాగజ్యోతి, వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లబకాష్, మధుసూదన్ రెడ్డి, వలీ బాషా, అజ్మతుల్లా, నాగార్జున, నరేష్, రామ్శేఖర్, మదార్ వలీ, కమాల్ అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.